ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు వాడు ఎక్కడికి పోతే బావి నెట్లు ఒక్క దేశభక్తి సినిమాలు లేవు అన్ని భూత్ సినిమాలే తెలంగాణ తిట్టుకున్న సినిమాలు రాయలసీమ తిట్టుకున్న సినిమాలు ఉత్తరాంధ్ర తిట్టుకున్న సినిమాలు విలన్ ఇవ్వడరా అంటే గొల్లోళ్ళు రెడ్డోళ్ళు విలన్ బాపనోళ్ళు కోటనోళ్ళు జోకర్లు ఎస్సీలు మనుషులే కాదు ఈ చదువులు మాకు వద్దని వాడు వేచల్ సత్య దీక్షుడు దళితను తిట్టుకున్న సినిమా తీసేడు కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం తత్వం వీళ్ళది గైడ్ చేయడానికి అందరి ముందు ముందు ఆయన ఆయనకు దాదాసా దాదాసాయి దాదాపాలకే అవార్డు ఇచ్చింది అందరిగంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు రెండు వందల హిందీ సినిమాలు మూకి సినిమా పృథ్వరాజ్ కపూర్ కాలం పడారు అది ఎందుకు ఆయన బొమ్మెందుకు పెట్టారు చింత చిన్నది అది ఆయన కదా తెచ్చినవి దొంగలు పెద్దరాయ్య దొంగల్ దొంగలు పెద్దగా నారాయణ రెడ్డి ఎందుకు లేదు ఇక్కడ ఎన్ని పాటలు రాసింది నారాయణ రెడ్డి దాదాపు బొమ్మెందుకు లేదు తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు ఆంధ్ర వాళ్ళే పెడతారు హైదరాబాద్ పెడతారు కాళోజీ ఎందుకు లేదు సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు వాళ్ళు ఎందుకు పెట్టరు చిన్న భూమి ఎందుకు పెట్టరు తెలంగాణ వాళ్ళు పెట్టడం లేదు తెలంగాణ వాళ్ళు అంటరానూ లేదు తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు కాబట్టి తెలంగాణ వాళ్ళు మేల్కోవాలి ఈ భూమి మనది సర్పకాశ భూమిది మొత్తం స్టూడియోలో తీసింది సర్పకాస్ భూమి అంటే బీచ్ స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది మన భూములు కదా అవన్నీ మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా మమ్మల్ని చి చిన్న చూపు చూస్తారా మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము అంటరాని ఒప్పుకోం అందుకనే తెలంగాణ వాళ్ళు అంతా లేవాలి మళ్ళీ తెలంగాణ సినిమా రావాలి పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి జై తెలంగాణ ఆడాలి తెలంగాణ పౌరుషం ఎందుకు చూపించాలి తెలంగాణ సాయుధ పోరాటం ఊరులో పది మంది చచ్చిపోయారు ఎందుకు తీసారు మీరు గుడుకోబడే సినిమా ఎందుకు చేయరు మీరు సినిమా ఎందుకు తీయరు గంటకి సినిమా ఎందుకు చేయరు వెయ్యి మరి ఎందుకు తీయరు బ్రమలో వెయ్యి మంది ఓడిలో తీసారు కదా బ్రిటిష్ ఆ సినిమా ఎందుకు తీరు తెలుసా ఆమె మీకు పాడము కదా చదువు ఉంది చదువు లేదు శీలం లేదు సంస్కారం లేదు వాళ్ళ సినిమాలు ఈ మూడు లేని వాళ్ళు ఉంటారు తాగుపోతున్నారు బాగుపోతున్నారు మొదలు పోతు ఈ దొంగలంతా తీర్చుకున్నారు తెలుగు సినిమా తెలంగాణ తెలంగాణ లేదు ఎందుకు మీరు దురభాస్ సినిమా తీయరు ఎందుకు మౌలియాలని సినిమా తీయరు ఎందుకు చిరా సినిమా తీయరు ఎందుకు మీరు వేయి కూడలు మరి దగ్గరికి ఎందుకు పోరు ఎందుకు వీర బైరాని పల్లికి ఎందుకు పోరు ఎందుకు కూటికల్లు ఎందుకు పోరు ఎందుకు వడ్డ కొట్టకపోరు ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధం మామూలు చరిత్ర పురాణం రామరెడ్డి గురించి రా